తిమోతి రాసిన రెండో పత్రికలో తిమోతి గారికి పౌలు గారు చెబుతూ, యవ్వనుడా, నీ యవ్వనేచ్ఛల నుండి తిమోతి, నువ్వు యవ్వనేచ్ఛల నుండి పారిపో. నువ్వు సాత్వికమును, దీన మనసును, ప్రేమను, సహనమును వీటిని వెంటాడు. దేవునిలో నువ్వు ఫలించాలి అని రెండో అధ్యాయము ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాల్లో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు తిమోతి రాసిన రెండో పత్రికలో. మరి నువ్వు యవనేచ్ఛల నుంచి పారిపోగలుగుతున్నావా? ఆ శాపం నుంచి, పాపము నుంచి, తాపము నుంచి, ఆ యొక్క వ్యభిచారం అనే ఆ తాగుడు అనే వాటి నుంచి దూరంగా ఉండగలుగుతున్నావా? శాపం ఎందుకు కోరుకుంటూ ఉన్నావు? ఆ శాపం నుంచి విడుదల పొంది దీవెనకు పాత్రులుగా చేయటానికి యేసుక్రీస్తు వారు మన కొరకు మన మన పాపముల నిమిత్తం ఆయన శాపగ్రస్తుడయ్యాడు. కనుకనే శాప మాను మీద వేలాడు ప్రతివాడు శాపగ్రస్తుడు. మన పాపములు, మన శాపములన్నీ ఆయన మాను మీద భరించి సిలువలో రక్తము కార్చి ఆ శాప పాప దోషములన్నింటినీ కడిగి వేసి మనల్ని పవిత్రులుగా, నిర్దోషములుగా ఉన్నాడు, చేసి ఉన్నాడు.